మన లైఫ్లో కొంతమంది మనుషుల్లానే కొన్ని చెట్లు కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి, మనకి బంధువుల్లా అయిపోతాయి. మాటలు లేని చెట్టు మన మనసును అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఛత్తీస్గఢ్లోని సరగొండిలోని ఒక వృద్ధురాలికి అలాంటి చెట్టు ఉంది. 20 ఏళ్ల క్రితం ఆమె చేత్తోనే నాటింది. ప్రతి ఉదయం దానికి నీరు పోసేది. దాని నీడలోనే కూర్చొని తన జీవిత కష్టాలు మర్చిపోయేది. ఆ చెట్టు ఆమెకు ఒక బిడ్డలాంటిది. కానీ ఒకరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళు నిర్మాణం పేరుతో ఆ చెట్టును నరికేశారు. ఆ వృద్ధురాలు కళ్ళెదుటే ఆ చెట్టు నేల కూలుతుంటే ఆమె గుండెల్లో ప్రపంచం మొత్తం కుప్పకూలినట్టయింది. ఇది నా బిడ్డ బాబు, దానిని నరికి ఎందుకు చంపేశారని గుండెలవిసేలా ఏడ్చింది. ఒక చెట్టు కూలిపోయింది, కానీ నిజానికి ఒక అమ్మ మనసే చచ్చిపోయింది. మనిషి ఇల్లు కడతాడు, కానీ ప్రకృతి ఇచ్చిన ఆశ్రయం మాత్రం కూలగొడతాడు. ప్రకృతిని ప్రేమించండి, అది కూడా మనలానే ఊపిరి పీలుస్తుంది.